అందరికీ నమస్కారం. ఆంధ్ర స్పెషల్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు గోంగూర ఎండ్రొయ్యలు కూర రెడీ చేద్దాం. ముందుగా గోంగూరను ప్రిపేర్ చేసుకుని శుభ్రంగా కడిగి దానిలోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం పేస్టు, కొంచెం ఉల్లిపాయ, రెండు ఎల్లుల్లిపాయలు సిద్ధం చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని దానిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా కడిగిన ఎండ్రొయ్యల్ని వేయించుకుందాము. వేయించుకున్నాక తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసి బాగా గెరిటతో తిప్పిన తర్వాత వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసి టమాటా, చిన్న సైజు టమాటా వేసి బాగా తిప్పిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా వేయించాలి. వేయించిన తర్వాత కారం కూడా వేయాలి. కారం కూడా ఎండ్రొయ్యలకి పట్టించాలి. బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకుని వాటర్ పోసి బాగా కలియపెట్టిన తర్వాత కడిగిన గోంగూరను వేసి బాగా ఉడికించాలి. ఉడికించి ఉడికించిన తర్వాత మనము నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసుకున్న తర్వాత కూర రెడీ అయింది. Please like and subscribe Andhra Special Foods.